నా పేరు జంపన బుజ్జి.
గన్నవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందండి? వైఎస్ఆర్సీపీనా టీడీపీనా?
ఏం మా పార్టీ టీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కోసమే మేము.
ఇప్పుడు
పోయినసారి యార్లగడ్డ వెంకటరావుకే చేసాం. వంశీ మా పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఆయన పక్కన ఉన్నాం.
ఇప్పుడు యార్లగడ్డ వంశీ, యార్లగడ్డ వెంకటరావు గారు వైసీపీ నుంచి వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, ఇందులో ఎవరు గెలవచ్చండి?
వంశీ గారు వంశీ గారు పోటీ చేస్తే వంశీ గారికి మా లెక్క ప్రకారం అయితే.
వెంకటరావు గారు
వెంకటరావు గారు ఎట్టా అసలు పార్టీని వదిలిపెట్టి పోయాడు, ఒక సంవత్సరం కూడా వండుకోకుండా. మా పార్టీలో ఎట్టా ఆహ్వానిస్తాం? ఆయన టీడీపీకి వెళ్ళాడు కాబట్టి టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, అంతేగాని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు చేయరు.
జగన్ గారి పథకాలన్నీ మీకు అందినాయండి?
మా నాకు అందపోయినా మా కార్యకర్తలకి జనానికి అంతే చాలు. నేను మా ఊళ్ళో ఐదు వేలు ఇళ్ల స్థలాలు వచ్చినాయి కానీ మేము ఇళ్ల స్థలం మా అబ్బాయికి కానీ మాకు కానీ పెట్టుకోలేదు. అలా నాకు ఇల్లు ఉందని పెట్టుకోలే. నేను పదకొండు కాడి నుంచి ప్రధాన కార్యదర్శిగా ఉండా.
మీరేం చేస్తారండి జాబు?
నేను వ్యవసాయమే, జాబ్ ఏం లేదు.
అది వ్యవసాయంలో డబ్బులు రావట్లేదు, రైస్ మిల్కి ధాన్యం తోలినా కానీ అని చెప్తున్నారు కదా.
లేదు, ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది పడ్డారు కానీ అయినా ఈ కేంద్రం నుంచి వచ్చే జగన్మోహన్ రెడ్డిది ఏముంది, అవి ప్రధానమంత్రి నిధులే, అయ్యి అక్కడి నుంచి రావాల్సిందే. కానీ సపోర్టు
అంటే ఈ ఊరు వాళ్ళకేమో వేరే ఊళ్ళో ఇస్తున్నారు, వేరే ఊరు వాళ్ళకేమో ఇక్కడ ఇస్తున్నారు. ఏ ఊళ్ళో రైస్ మిల్లు ఉన్న వాళ్ళకి ఆ ఊళ్ళో తోలితే మాకు కిరాయిలు కూడా తక్కువ పడతాయి కదా, మేము పెట్టుకోగలం.
ఆ ఒట్టిదే అవన్నీ ఎవడండి అట్ట అనేది. అసలు ఆన్లైన్ పెట్టిందే చంద్రబాబు నాయుడు. ఆ రోజున ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళమని చెప్పింది ఆయన. అక్కడికి వెళ్ళి గోడవలోకి వెళ్ళి సంచులు తెచ్చుకోమంది ఆయనే అప్పుడు. ఈ ఇప్పుడు ఈయన వచ్చినాక పెట్టలే అవన్నీ.
అంటే మేము ఇప్పుడు తిరుగుతున్నాం కదా, కొంతమంది రైతులు చెప్తున్నారు.
అదేలే చెప్పొచ్చులేండి, కాదు మేము ఎప్పుడు నలభై ఐదు ఏళ్ళ మట్టి వ్యవసాయం చేస్తున్నాం మేము చిన్నప్పటి నుంచి.
ఈ ఈ ప్రభుత్వంలోనే మీకు బాగుంది
ప్రభుత్వం అంటే చాలా వరకు మాకు లేబర్కి బాగుంది, రైతులకు బాగా పోవచ్చు, బిల్డర్కి బాగా పోవచ్చు.
అదే అండి, సంక్షేమమే కానీ ఇది అభివృద్ధి లేదని చెప్తున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్?
అభివృద్ధి లేదంటే ఇప్పుడు ఆయన మూడు రాజధానులు అంటాం కొద్దిగా పొరపాటు అయితే అవ్వచ్చు. అక్కడ వైజాగ్లో కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి డెవలప్ చేస్తున్నారు. ఇక్కడన్నీ మూడు పంటలు బండి అయ్యావు నాశనం చేసి పారదెంగాడు చంద్రబాబు నాయుడు తగులుకుని. అసలు రోడ్లు లేనాటిని రోడ్లు చేసాడు, రోడ్లు చేసి కంచెలు పెంచాడు. ఏముంది అక్కడ? లేదా వాళ్ళు ములక్కాయలు కానించి మొత్తం తల్ల పెట్టుకున్న పువ్వులు కానించి మొత్తం పండించేవాళ్ళు వాళ్ళు.
మొత్తం నాకు ఇంకో ఐదు సంవత్సరాలు టైం ఇస్తే మొత్తం అయిపోద్ది. అవి రాజధాని.
ఐదు సంవత్సరాలు కాదు యాభై ఏళ్ళు ఇచ్చినాడు చేయలేడు, ఏడవలేడు. అందులో ఆయన నమ్మేదేవుడు అసలు సెల్ ఫోన్లు ఇస్తారని తీసుకెళ్ళి మా ఆడవాళ్ళందరినీ ఎంతమందిని బస్సులు తెక్కువ నాశనం చేశాడు, తిండి లేకోకుండా.
కరోనా టైంలో ఎవరు చేసింది
మరి మోడీ వచ్చినప్పుడు ఆ నీళ్ళ ముంతలో మట్టి తెచ్చాడు చూడు, నీళ్లు తెచ్చాడు చూడు, పొద్దున్నపాలెంలో గోతులో పెట్టి.
ఆ మట్టే మనకు దక్కింది.
అప్పుడు ఆ మట్టేగా మరి మిగిలింది అక్కడ ఏముంది? ఆయాలు తీసుకెళ్ళి జనానికి గోడవలో పెట్టాడు వంటలో నిచ్చి. ప్యాకెట్ బయటికి తెస్తాక లేదు జనాన్ని పిలిస్తే ఆ రోజున. ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం కూడా పంపలేదు ఆడు. అరవై ఏడు మంది అరవై ఎనిమిది మంది ఉంటే కూడా అప్పుడు పంపలేకపోయాడు. అది చెప్పండి, ఆయన మన ఆయన్ని నమ్మేది ఎవడు లేడు. అప్పుడు పదివేలు వేసాడు గబగబా పసుపు కుంకుమని వేస్తారనుకుని వాళ్ళ శాఖ వాళ్ళు చూపించారు అప్పుడే.
అయితే అధికారంలోకి వచ్చేది ఎవరంటారు చివరిగా?
వాస్తవంగా అయితే ఎప్పుడైనా ఒక సీట్లు తగ్గొచ్చు, ఒకవేళ ఆయన అన్నట్టు నూట డెబ్బై ఐదు రాకపోవచ్చు, కానీ నూట యాభై ఒకటి రాకపోవచ్చు. గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీది.
ఓకే అండి, thank you.
అంతే.